TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Bye bye YCP, bye bye YCP.
పిఠాపురంలో జనసేన అధినేత pavankalyan నామినేషన్ వేస్తే 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలిపిస్తామని పిఠాపురం జనసేన పార్టీ నాయకులు PillaSridhar అన్నారు. కాకినాడ జిల్లా పిఠాపురంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలతో కలిసి పవన్ రావాలి, పిఠాపురం మారాలి అంటూ శ్రీధర్ సోమవారం ఎలక్షన్ ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పట్టణంలోని శ్రీపాద వల్లభ మహాసంస్థానంలో 105 కొబ్బరికాయలు కొట్టి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో జన సైనికులు పాల్గొన్నారు.
ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో మా అధినేత శ్రీ pavankalyan గారు పోటీ చేయాలని, ఆయన అత్యధిక మెజార్టీతో గెలవాలని, అదేవిధంగా జనసేన tdp పొత్తులో భాగంగా ఉమ్మడి అభ్యర్థులందరూ కూడా అత్యధిక మెజార్టీతో గెలిచి జనసేన tdp ప్రభుత్వం ఏర్పాటు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దత్తుడి ప్రథమ అవతారమైన శ్రీపాద శ్రీవల్లభుని సన్నిధిలో ప్రత్యేక పూజలు చేయడం జరిగింది. అదేవిధంగా 108 కొబ్బరికాయలు కొట్టి పూజలు చేయడం జరిగింది. పిఠాపురం ప్రజలతో పాటు రాష్ట్ర ప్రజలందరూ కూడా కోరుకుంటుంది మా అధినేత pavankalyan గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు. దానిలో భాగంగా ఆయన పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తే మునుపెన్నడు ఏ నాయకుడు ఏ ఎలక్షన్లో గెలవలేనంత గొప్ప మెజార్టీతో దాదాపు 1,00,000 ఓట్లు పైచిలుకు మెజార్టీతో ఆయన గెలిపించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. జన సైనికులు, వీర మహిళలు, పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరూ కూడా pavankalyan గారి కోసం వెయిట్ చేస్తున్నారు. ఆయన ఇక్కడ నామినేషన్ వెళ్తే పిఠాపురం నియోజకవర్గ ప్రజలు, ముఖ్యంగా జన సైనికులు, వీర మహిళలు భుజాల మీద ఎత్తుకుని ఎలక్షన్ మేము చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. గతంలో కూడా pavankalyan గారు పిఠాపురం నుంచి పోటీ చేయాలని, ఆయన ముఖ్యమంత్రి అవ్వాలని జన సైనికుల సహకారంతో అన్నవరం సత్యదేవుని సన్నిధికి, అదేవిధంగా తొలి తిరుపతికి కూడా పాదయాత్రలు చేయడం జరిగింది. అనేక పూజా కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. పిఠాపురం నియోజకవర్గంలో అనేక సేవా కార్యక్రమాలు, అదేవిధంగా వైసీపీ ప్రభుత్వం మీద పోరాటాలు కూడా చేయడం జరిగింది. ఏదేమైనా సరే పిఠాపురం నియోజకవర్గ ప్రజలు, అదేవిధంగా రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారు pavankalyan ముఖ్యమంత్రి అవ్వాలని. ఆ దిశగా త్వరలో మేము అడుగులు వేస్తామని, ఈరోజు ఈ పూజా కార్యక్రమంతో ఆల్మోస్ట్ దాదాపుగా ఎన్నికల శంఖారావం పిఠాపురం నుంచి పూరిస్తున్నామని, అదేవిధంగా ఈ రోజు నుంచి ప్రతి గ్రామంలోని ప్రతి వార్డులో కూడా మా జన సైనికులందరూ కూడా బలంగా ఉన్న జనసేన పార్టీని మరింత బలోపేతం చేసే విధంగా ఎలక్షన్ క్యాంపెయినింగ్ కూడా మొదలు పెట్టేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, జై హింద్, జై జనసేన.
కోటి ఆశలతో, వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే. నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.